హాయ్ ఫ్రెండ్స్, టెట్ అభ్యర్థులకు విద్యాశాఖ మరలా హాల్ టికెట్ ఇక్కడ మార్చింది. దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఇది టెట్ అభ్యర్థులకు అగ్ని పరీక్ష. జిల్లాలు మార్చి సెంటర్లు కేటాయించింది. పేపర్ 1A 1Bకి రెండు జిల్లాల్లో సెంటర్లు, దరఖాస్తులో సెంటర్ ఎడిట్ చేసినా కానీ అవ్వలేదు. కానీ నేను ముందు నుంచి చెప్తున్నానండి, టెట్ అభ్యర్థులకు చాలామంది కూడా అసలు పెద్దగా ఆ యొక్క రత్నం సార్ చెప్పింది పట్టించుకోలేదు. ఇప్పుడైతే కనుక మీకు వాస్తవాలు అందరికీ అర్థమవుతూ ఉన్నాయి. దయచేసి అభ్యర్థులు ఇప్పటికైనా తెలుసుకోండి. ఎవరైతే ఉన్నటువంటి అభ్యర్థులు చూడండి, టెట్ అభ్యర్థులు టెట్ పరీక్షకు హాజరయ్యే కొందరు అభ్యర్థులకు రెండు వేరు వేరు ప్రాంతాల్లో ఎగ్జామ్ సెంటర్లు కేటాయించడం గందరగోళానికి గురి చేసింది. దీనిపై ఉన్నతాధికారులు స్పందించారు. ఇలాంటి సమస్య ఎదుర్కొంటున్న అభ్యర్థులకు ఒకే ప్రాంతంలో ఎగ్జామ్ సెంటర్ కేటాయిస్తూ ఆన్లైన్లో హాల్ టికెట్లను పొందుపరిచారు. కాగా ఈ 3వ తారీఖు నుంచి 21 వరకు అండి. ఆల్రెడీ నేను దీనికి సంబంధించి నిన్నే ఒక అప్డేట్ కూడా చేశాను, చూడండి. రాష్ట్రంలో అసలు ఎవరైనా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా కానీ, అలాగే మీకు కనీసము ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళైనా కానీ మీకు ఈ యొక్క అప్డేట్ సమాచారాన్ని అందించారా లేదా, వాస్తవ పరిస్థితులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ దయచేసి మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి లేట్ అవ్వచ్చు కానీ అద్భుతమైనటువంటి మీకు ఈ రత్నం సార్ అయితే కనుక ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఇప్పటి వరకు కూడా టెట్కి 4,27,300 మందికి గాను 2,90,000 మంది మాత్రమే హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ అయ్యాయండి. అంటే అసలు ఈ పరీక్షకి ఎంతమంది హాజరవుతూ ఉన్నారు, సో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఆల్రెడీ DSCకి సంబంధించి కూడా ఇక్కడ మనకి అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు రాబోతూ ఉంది. నేను మీకు అందిస్తాను. ప్రతి ఒక్కరూ దయచేసి అందరూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని DSC material.